మూడవ జాతీయ లోక్ అదాలత్కు వచ్చిన కక్షిదారులందరికీ మా వికారాబాద్ జిల్లా న్యాయస్థానం తరఫున ఆహ్వానం పలుకుతున్నాము. ఈ న్యాయ సేవాధికార సంస్థ వారు నిర్వహించినటువంటి ఈ పండగ వాతావరణమైనటువంటి ఈ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ఇరుపక్షాల వారిని కూర్చోబెట్టి సామరస్యపూర్వకమైన వాతావరణంలో వారి వాద్యాన్ని కానీ వారి కేసును కానీ మేము పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కక్షిదారులు రావడం జరిగింది. వారి కేసులన్నీ కూడా వారు సామరస్యపూర్వకంగా సివిల్ కేసుల్ని, క్రిమినల్ కేసుల్ని, రాజీ పడదగ్గ కేసులన్నింటినీ కూడా వారు న్యాయ సేవాధికార సంస్థ తరఫున న్యాయాధికారుల సమక్షంలో వారి కేసుల్ని వారు రాజీ చేసుకోవడానికి ముందుకు రావడము అది ఈ న్యాయ సేవాధికార సంస్థ యొక్క గొప్పతనము, ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీ అందరికీ ఈ సమావేశంలో కోరేది ఏమంటే, సమాజంలో శాంతి సామరస్యము నెలకొనాలంటే చట్టపరమైనటువంటి ఇబ్బందులు కానీ కేసులు కానీ ఉండి మీరు కోర్టులకి వచ్చినప్పుడు ఒకవేళ అది పరిష్కరింపబడదగ్గదిగా ఉంటే, రాజీ చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ కేసుని రాజీ చేసుకోండి. ఎందుకంటే ఈ ఒకవేళ రెండు పార్టీల వారు రాజీ చేసుకుంటే ఈ కేసుని తిరిగి పైకోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఇది ఇక్కడే సమాప్తం అయిపోతుంది. మీరు కట్టినటువంటి కోర్టు ఫీజు కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దీని మీద అప్పీల్ ఉండదు. దీనివల్ల ఇరుపక్షాల వారికి సరైన సమన్యాయం జరుగుతుందని చెప్పి ఈ న్యాయసేవా అధికార చట్ట పరిధిలో ఉన్నటువంటి కేసుల పరిష్కారం దిశగా మేము ఇక్కడ వికారాబాద్ న్యాయసేవా అధికార సంస్థ తరఫున మేము మా వంతు కృషి చేస్తున్నాము. ఇందుకు పోలీసు వారి సహకారం కూడా మాకు చాలా బాగా లభిస్తోంది. మా న్యాయాధికారుల సహాయ సహకారాలతో, ఇక్కడ బార్ అసోసియేషన్ న్యాయవాదులందరి సహాయ సహకారాలతో, తర్వాత బ్యాంక్ అధికారుల సహకారాలతో ఇక్కడికి వచ్చినటువంటి కక్షిదారుల కేసులన్నీ కూడా మేము పరిష్కరించి వారిని ఆనందంగా ఇంటికి తిరిగి పంపి సమాజంలో మళ్ళీ గొడవలు లేకుండా శాంతి సామరస్యపూర్వకంగా ఉండేలా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. దీనికి సుప్రీంకోర్టు న్యాయ సేవాధికార సంస్థ వారు, మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆధ్వర్యంలో మేము ఈ లోక్ అదాలత్ని ఇవాళ పండగ వాతావరణంలో చాలా శుభప్రదంగా నిర్వహించడం జరుగుతుంది.
లోక్ అదాలత్ డే మనకు ఇది థర్డ్ లోక్ అదాలత్ ఈ ఈ సంవత్సరంలో. So with the help of మాకు జ్యుడిషియల్ ఆఫీసర్స్ అండ్ మనకు legal district legal service authority and మిగతా అందరి ద్వారా కూడా ఈ కోఆపరేషన్ ద్వారా చాలా వరకు పోలీస్ ఆఫీసర్స్ అందరు కూడా గత లాస్ట్ పదిహేను రోజుల నుంచి ఈ పార్టీస్ అన్నింటికి కూడా నోటీసెస్ సర్వ్ చేసి వాళ్ళని క్లోజ్గా ఫాలో చేసుకొని ఇక్కడికి కోర్టు ప్రిమైసెస్కి తీసుకొచ్చి ఎటువంటి పరిస్థితుల్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ ఈరోజు మనం లిక్విడేట్ చేయాలనే ఉద్దేశంతో ఎన్ని కాంపౌండబుల్ కేసెస్ అంటే అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిల్లో మ్యాక్సిమం మనం ఎన్నైతే ప్రివెంట్ ఎన్నైతే కాంపౌండ్ చేయగలమో వాటన్నింటిని కూడా ఆ కక్షిదారులందరినీ కూడా కన్విన్స్ చేసి ఈరోజు తీసుకోవడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా మనం ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. బేసికల్గా వాళ్ళు ఈ కేసెస్ అందు పెట్టుకొని చాలా వరకు వాళ్ళు వాళ్ళ హెల్త్ ఖరాబ్ చేసుకొని, పైసలు వేస్ట్ చేసుకొని, టైం వేస్ట్ చేసుకొని, ఇది ప్రొలాంగ్డ్గా పోకుండా ఏదైతే మనకు కాంపౌండబుల్ కేసు ఉంటే వాళ్ళు రాజీ పడగలిగితే అవి అయిపోతే గిన వాళ్ళు చాలా వరకు వాళ్ళు మిగతా వాటి మీద ఫోకస్ చేసి వాళ్ళ లైఫ్ను మంచిగా ఆ, చేసుకోవచ్చు. కాబట్టి దీని కొరకు ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేసి కక్షిదారులందరినీ కూడా as per orders of the judicial officers and other ఇందు క్లోజ్గా ఫాలో చేసి ఈరోజు మ్యాక్సిమం ఈ వీళ్ళను పార్టీస్ ఎవరైతే ఆ, దీంతో ఆ, మామూలు accused as well as complaint parties వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురాగలిగాము. సో ఈరోజు మేము పెద్ద ఎత్తున చాలా వరకు కేసెస్ డిస్పోజల్ అవుతాయని మేము ఆశిస్తున్నాము. అండ్ ఎవ్రీ లోక్ అదాలత్ కూడా the same effort పెట్టి maximum number of cases dispose అయ్యేదానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ వారు with the help of judicial department as well as District Legal Service Authority, మిగతా వాళ్ళందరికీ కోఆపరేషన్ అండ్ మనకుండే పీపీస్, ఏపీపీస్ అండ్ మిగతా interested parties. Thank you very much.